శ్రీ గురుభ్యో నమః. సంపాతి ఆత్మకథ. మహాదేవుడు ఇట్లనెను: పార్వతి, సంపాతి మాటలు విని వానరులందరూ కుతూహల మనస్కులై అతనిని పరిప్రశ్న ఈ విధముగా చేసిరి. భగవాన్, మీ ఉదాంతమును ఆది నుండి విని వినిపింపరే. సంపాతి ఈ విధముగా చెప్పాను. నేనును జటాయువును అన్నదమ్ములం. ఒకప్పుడు యౌవన బలముతో మదముతో బలం పరీక్షించుకున్న తలంపుతో ఆకాశమున సూర్యమండల పర్యంతము దర్పముతో ఎగిరి వెళ్ళితిమి. చాలా యో వేల యోజనములు ఎగిసి ఎగిరిన పిదప అక్కడ ఎండవేడిమికి తప్పించుకున్న ఆ జటాయువునకు రక్షణ కల్పించుటకై వ్యామోహముతో రెక్కలు బాగా చాచి అతనిని కప్పి సూర్యకిరణముల తాకిడికి నా రెక్కల కాలి వింధ్యపర్వత శిఖరముపై పడి నేను ఇట్లు నిలిచి ఉంటిని. కపీశ్వరులారా, అంత ఎత్తు నుండి క్రిందకు పడుట చేత నేను తెలివి తప్పిపోతిని. మూడు దినముల తర్వాత ప్రాణములే మిగిలి రెక్కలు కాలి భ్రాంత చిత్తుడనైతిని. నేనున్నది ఏ దేశము, ఏ గిరి శిఖరము తెలియనైతిని. మెల్లగా కన్నులు తెరచి చూడగా శుభకరమగు ఆశ్రమము కనవచ్చినది. మెల్లమెల్లగా ఆశ్రమ సమీపమునకు పోగలిగితిని. అతటి చంద్రులను మునీశ్వరుడు నన్ను చూచి ఆశ్చర్యముతో ఇట్లు అడిగాను: సంపాతి, ఇదంతయు ఏమి? నీకు ఈ విరూపము ఎవరు కల్పించిరి? నీ రెక్కలు ఎందుకు కాలిపోయినవి అని అడుగగా అతనికి జరిగిన జరిగినది చెప్పి నేను దేహత్యాగం చేయుటకు సిద్ధము కాగా వారించి నాతో ఇట్లనెను: వత్స, నా మాట వినుము. విని తరువాత నీ ఇష్టమైన పని చేయుము. దుఃఖములకు దేహమే మూలము. దేహమనున్నది కర్మల వలన ప్రాప్తమగును. పురుషునకు దేహమందు అహంకారమున్నప్పుడు కర్మ ప్రవృత్తి సంభవించును. అహంకారము అనాది, అది అవిద్యా సంభవమైన జడము. అహంకారము కారణముగా దేహమే నేను అని బుద్ధి కలుగుతున్నది. అది సంసారముకు సంసారమునకు మూలమగుతున్నది. తద్వారా సుఖదుఖములను సాధించుచూ ఉన్నది. నిర్వికారము ఆత్మతో దేహమునకు కలిగిన మిథ్యా తాదాత్మ్యము వలన జీవుడు సర్వదా నేను దేహమును, నేను కర్తను అని సంకల్పించుచు కర్మలు చేయును. ఆయా కర్మల ఫలములచే అవశుడై బద్ధుడగును. పాపపుణ్యకర్మల కారణమున జనన మరణ రూప సంసార చక్రముననే పడి తిరుగుతూ ఉండును. ఇట్లే ఫలములను అనుభవించి మరలా జన్మించును. నరక సమానమగు గర్భము నుండి ఎప్పుడు బయటపడుదునో తెలియదు. ఇక మీదట నేను సర్వదా శ్రీ విష్ణు భగవాన్నే ఉపాసించదను ఇట్లు చింతించుచు ఆ జీవుడు యోనియంత్ర పీడితుడై నరకము నుండి పాపి వెలువడినట్లు అతి కష్టముతో బయలుపడును. చంద్రమునీశ్వరుని చే చెప్పబడిన జీవుని కర్మబంధ కర్మబంధ వివరణం. సాధకుడు యజ్ఞదానాదుల చేత నిశ్చయంగా పుణ్యకర్మల వలన స్వర్గమునకేగి సుఖములను పొందును. కానీ పుణ్యరాశి క్షీణించగానే కర్మచోదితుడై తాను కోరకయే క్రింద పడుతూ ఉన్నాడు. మొదట అతడు చంద్రమండలంపై పడును. తరువాత చంద్రకిరణముల మూలమున పొగమంచులో కలిసి భూమిపై పడి ధాన్యాదుల యందు చాలా కాలం నిలిచి తరువాత నాలుగు విధములైన భోజ్యములుగా పురుషుల చేత భుజింపబడును. అంతటా రేతస్సుగా మారి ఋతుకాలమున స్త్రీ యోని యందు ప్రవేశించును. ఒక్క దినము లోపలనే యోనిలోని రజస్సుతో కలిసి మావిచే చుట్టబడి గర్భస్థ పిండముగా పరిణామం చెంది గట్టిదనం పొందుతూ ఉన్నాడు. తర్వాత ఐదు రాత్రులలో బుడగగా మారి మరి ఏడు రాత్రులలో మాంసపు ముద్దగా పదునైదు దినములలో రుధిరము నింపుకొని ఇరవై ఐదు రాత్రులు గన గడవక మునిపే అంకురము ఉత్పన్నమగును. ఒక మాసం గడిచిన వెనుక వరుసక్రమముగా మెడ, తల, భుజములు, వెన్నెముక, పొట్ట అను ఐదు అంగములు జనించును. ఆ తర్వాత ఆ తర్వాత రెండు నెలలలో క్రమముగా కాళ్ళు, చేతులు, పార్శ్వములు, నడుము, మోకాళ్ళు తయారగును. ఈ క్రమము ఏనాడును మారనిది. మూడో నెలలో అంగసంధులు, నాలుగో నెలలో వ్రేళ్ళు ఉత్పన్నమగును. ఐదవ మాసమున ముక్కు, చెవులు, నేత్రములు ఏర్పడును. ఆరో మాసారంభమున చెవుల రంధ్రములు స్పష్టమగును. ఈ సమయముననే గుదము, స్త్రీ పురుష భేదముతో యోని లేదా లింగము, నాభి ఉత్పన్నమగును.
ఏడవ నెలలో రోమములు శిరోజములు, ఎనిమిదవ నెలలో సర్వాంగములు స్పష్టమగును. ఓ పక్షిరాజా, ఈ విధముగా స్త్రీ గర్భాశయమందు గర్భం వృద్ధి అగును. తొమ్మిదవ మాసమునందే జీవునకు పూర్తిగా చేతనాశక్తి ప్రాప్తించును. గర్భస్థ పిండము తన నాభిలో లగ్నమై ఉన్న నాళములోని సూక్ష్మరంధ్రము ద్వారా తల్లి తినిన అన్నరసమును గ్రహించి వృద్ధి పొందును. తరమన తన కర్మల వల్లనే అతడు గర్భమున మరణించక యుండును. కావున ప్రకృతికి అతీతమైనదిగా స్థూల సూక్ష్మ దేహము కంటే భిన్నముగా గుర్తించి దేహాదులందు మమతను వీడి ఆత్మజ్ఞాన సంపన్నుడు కావలెను. సంపాతి, నీ ప్రారబ్ధము క్షయము కానంత వరకు కుబుసము వీడని సర్పం వలె ఆనందపూర్వక దేహమును ధరించి ఉండుము. అంతేకాదు పక్షిరాజా, అత్యంత హితమగు మాట చెప్పుచూ ఉన్నాను, వినుము. త్రేతాయుగమున అవ్యయుడవు నారాయణుడు దాశరథి దండకారణ్యవనమునకు భార్య సీతతో తమ్ముడు లక్ష్మణుడితో వెళ్ళును. ఆ ఆశ్రమంలో సోదరులు ఇరువురు లేని సమయమున సీతను రావణుడు దొంగవలె తీసుకుని పోయి లంకలో నిలుపును. సుగ్రీవాజ్ఞ చేత ఆమెను వెదుకుచూ వానరులు నీ ఉన్న సముద్ర తీరమునకు రాగలరు. నీకు వారితో సమాగమము కాలవశమున జరగగలదు జరగగలదు ఇది నిశ్చయం. అప్పుడు సీత ఉనికిని నీవు చెప్పు. అప్పటికప్పుడే మరలా నీ రెండు రెక్కలు పుట్టును. సంపాతినను వానర గణాధిపులారా, నాకు చంద్రమునీశ్వరుడు చేత అట్లు తెలిపినాడు. చూడుడు, నాకు నూతనముగా కోమలములైన రెక్కలు ఉద్భవించినవి. మీకు మేలుగాక పోయవచ్చును. మీరు నిశ్చయముగా సీతను చూచెదరు. అనుల్లంఘనీయమైన సముద్రము దాటుటకు ప్రయత్నింపుడు. దుర్జనుడైన వాడు కూడా ఏ నామస్మృతి మాత్రము చేత అపరిమితము సంసారము అవలీలగా ధరించి విష్ణుపదము చేరును. అట్టి మూడు లోకములకు సృష్టి స్థితి లయకారకుడగు రాముని భక్తులు ప్రియులు మీరు వానరులారా, మీరు వానరుల ఈ పాటి సముద్రము దాటుటకు శక్తి చాలని వారు ఎట్లవుదురు? శ్రీ మహాదేవుడు ఇట్లా పార్వతి, గురతరాజు సంపాతి ఆకాశ మార్గమున ఎగిరిపోగా సీతాదర్శనముకై తహతహలాడు వానర పుంగవులు అత్యంత ఆనందభరితు భరితులైరి. కానీ సముద్రమును చూచుచూ తలలూచుచూ ఇట్లా పరస్పరము చెప్పుకొనసాగిరి. ఇది మొసళ్లతో సుడిగుండములతో భయంకరంగా ఉన్నది. ఆకాశము చేరవలనన్నట్లు ఉవ్వెత్తుగా ఎగసిపడి తరంగములతో దాటరాని దైనది దాటరానిదైనది. ఎటుల దీన్ని దాటగలము? అంగదుడిట్లను, వానరులారా వినుడు, మీరందరూ అత్యంత బలశాలురు, సూరులు సూరులు పరాక్రమ పరాక్రమము చూపగలవారు.
ఎవరు సముద్రమును దాటి రాజకార్యం సాధించగలరు? అతడు నిస్సంశయముగా ఈ వానరకోటి ప్రాణదాతయే. వేగమే కదలి ముందునకు వచ్చు మహాబలుడెవరు? అతడు వానరుల అందరికీ మాత్రమే కాదు, రామసుగ్రీవులకు ప్రాణదాత. అతడే పరిపాలకుడు. ఇంకా విచారం పనిలేదు. ఇట్లు యువరాజు పలకగానే వానర సైనికులు ఎవరినూ ఏమీ పలకనేరక పరస్పరము చూసుకునుచూ ఊరకుండిరి. అంగదుడు ఇట్లనెను, ప్రతి ఒక్కరూ కార్యసిద్ధికై తమ తమ బలములను ప్రత్యేకముగా చెప్పుడు. ఎవరి కార్యం సాధించగలరన్న విషయం ముందు మాట. అంగదుని మాటలు విని వీరులందరూ వేరువేరుగా తమ బలములను తెలిపిరి. పది యోజనలతో మొదలుపెట్టి పది చొప్పున పెంచుకుపోయిరి. చివరికి జాంబవంతుడు నూరు యోజనములు చెప్పి ఇట్లనెను, పూర్వకాలమున శ్రీ మహావిష్ణు భగవానుడు త్రివిక్రముడై పాదప్రసారం చేసినప్పుడు అతని చరణం చుట్టూను భూభాగముకు సరిపడి ఉన్న దానికి ఇరవై ఒక్క మార్లు ప్రదక్షిణము చేసి తిని. ఇప్పుడు వృద్ధుడనైతిని, లంఘింప శక్తి చాలదు. అంగదుడు, నేను నూరు యోజనములు లంఘించగలను, మరి తిరిగి వచ్చుటకు శక్తిని చాలునో లేదు చాలదో ఎరుగను అని. అతనితో జాంబవంతుడు ఇట్లను, మహావీర, నీవు రాజు, మాకు నియామకుడవు. నీవు వెడలి మరలి వచ్చుటకు సమర్థుడు అయినను నిన్ను నియోగింప అనర్హుడు అర్హుడు నియోగింప అర్హుడు కావు. అంగదుడు ఇట్లనెను, అట్లయినచో ముందట వలనే మనమందరము దర్భలపై శయనింతము. ఈ పని ఎవరము చేయక జీవించుట ఎట్లు?
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.